రేష్మి రాస లీలలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ, రష్మిల గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. బుల్లితెరలో దూసుకుపోతున్న యాంకరు, జడ్జి అని చెప్పాలి. ఎప్పుడైతే మరి రోజా గారు జడ్జి వ్యవహారం నుంచి పక్కకు తప్పాడో అప్పటి నుంచి కూడా ఇంద్రజ గారిని ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇంద్రజ గారు ప్రతి ఒక్క కంటెస్టెంట్స్తో, అదేవిధంగా ప్రతి ఒక్క యాంకర్తో కూడా చాలా చాలా క్లోజ్గానే ఉంటారు. ఈ నేపథ్యంలో రష్మితో కూడా చాలా క్లోజ్గా ఉన్నారైతే అయితే రష్మి కూడా అప్పుడప్పుడు మరి ఎక్స్పోజింగ్ డ్రెస్సెస్ వేస్తూనే ఉంటుంది. అలా మరి బుల్లితెరకు అలాంటి డ్రెస్సులు వేసుకుని రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి, ఎప్పుడు ఏ రోజు లేనిది రష్మి నా ముందు ఇలా డ్రెస్సులు వేసుకొని ఎక్స్పోజ్ చేస్తుంది, ఇలాంటి లీలలు కూడా ఉన్నాయా తనలోని అంటూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట జబర్దస్త్ జడ్జ్ ఇంద్రజ గారు. ఆ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా కూడా రావడంతో ఫ్యాన్స్ అందరూ కూడా షాక్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.